పౌలు గురించి మాట్లాడుకోవాల్సి వస్తే, ముఖ్యంగా స్త్రీల విషయంలో పౌలు గురించి మాట్లాడుకోవాల్సి వస్తే, ఒకప్పటి పౌలు ఎలా ఉండేవాడంటే స్త్రీలను హింసించేవాడు. ఎలాంటి వాడు పౌలు? స్త్రీలను హింసించేవాడు. దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలను చాలా హింస పెట్టేవాడు పౌలు. అటువంటి పౌలు ఎప్పుడైతే దేవుని ప్రేమను రుచి చూచిన తరువాత, రుచి చూశాడో, ఆయన తన అనుభవాన్ని బట్టి, తన యొక్క ఆత్మీయ జీవితాన్ని బట్టి తన జీవితము అనేకులకు మాదిరికరంగా ఉంది. బైబిల్ గ్రంథం అంతటిలో చాలామంది భక్తులు ఉన్నారు. వారి యొక్క జీవిత చరిత్రలు, వారి యొక్క ఆధ్యాత్మిక భక్తి జీవితం చాలా గొప్పది. ఈవెన్ యోనా సంగతిలో కూడా మనము చాలా ఆత్మీయమైన పాఠాలు నేర్చుకోవచ్చు. అలాగున ఎవరిని పోలి సంఘాలు జీవించాలి, ఎవరిని వెంబడించాలి సంఘాలు అని ఆలోచన చేస్తే, మొట్టమొదటిగా నాకు తెలిసినంత వరకు పౌలు పేరే ఎక్కువగా వినిపిస్తుంది. ఆ తరువాత మిగిలిన భక్తులను మనం చెప్పుకోవచ్చు. అంతటి గొప్ప భారం కలిగిన వాడు, అంత గొప్ప సువార్తికుడు, అంత గొప్ప సేవ చేసినటువంటి వాడు పౌలు. అటువంటి పౌలు ఆయన పడుతున్న ప్రయాసలో చాలా మేలు చేశాడు. చాలా బాధపడుతున్న వారికి, ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి ఆయన చాలా సహాయం చేసిన వాడుగా చూస్తాం. చివరికి నేను ఉచితముగా పొందితిని కనుక ఉచితముగానే పంచి పెడతాను అంటాడు. సువార్త చేయకపోతే నాకు శ్రమ అని మాట్లాడతాడు. అటువంటి పౌలు యొక్క సేవా జీవితంలోనంట కొంతమంది స్త్రీలు ఏం చేశారంటే సహకారత్వం అందించినారంట, సహకారులుగా ఉన్నారంట. సువార్త పని విషయంలో, సువార్త విషయంలో, చిన్న సువార్త విషయంలో సహకారం అందించడం అంటే చిన్న విషయం అయితే కాదు. ఇంకో మాట చెప్తే, నేను ధ్యానిస్తున్నప్పుడు నాకు అర్థమైన ఒక మాట ఏంటంటే, పౌలు సేవ చేస్తున్నప్పుడు ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు, ఎన్ని శ్రమలు ఎదుర్కొన్నాడో, ఈ స్త్రీలు కూడా పౌలుకు సహాయం చేస్తూ అన్ని నిందలు, అన్ని శ్రమలు కూడా పొందుకొని ఉంటారు. నిజమంటారా, అబద్ధమంటారా? సువార్త పనిలో ప్రయాస, సువార్త పనిలో సహకారం అందించిన వారి పేర్లంట ఎక్కడ రాయబడి ఉన్నాయంట చెప్పండి? జీవ గ్రంథమందు రాయబడి ఉన్నాయి. జీవ గ్రంథమందు వారి పేర్లు రాయబడి ఉన్నాయి. మంచి నేల నుండి విత్తనములను పోలిన వారు ఎవరంటే సువార్త పనిలో సహకారం అందించేటువంటి స్త్రీలు. ఇంకా మనం కూడా ఉండాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు అనమాట. ఇక్కడ చూడండి, చిన్నపిల్లలం, వయసులో మీకంటే చిన్నపిల్లలమే. దేవుళ్ళో ఎదుగుతున్నప్పుడు, ఆత్మీయంగా ముందుకు పోతున్నప్పుడు ప్రతి ఒక్కరూ ప్రోత్సాహం అందించాలి. ప్రతి ఒక్కరూ కూడా ప్రోత్సాహం అనేది చూపించాలి.
ఎలాగనైతే లోకంలో పిల్లలు, తల్లిదండ్రులు పిల్లలు తప్పు చేస్తే మనం ఎలా గద్దిస్తామో, ఆధ్యాత్మికంగా కూడా ఆత్మీయంగా కూడా పిల్లలు అలా బలాన్ని పొందుకోవడానికి, ఆత్మలో స్థిరంగా నిలబడడానికి కూడా పెద్దలు సహకారం అందించాలి. మనమందరము కలిసి ఆనాడు స్త్రీలు ఎలాగనైతే పౌలు సేవలో ప్రయాసపడి, ఆ సువార్త పనిలో స్త్రీలు ఎలాగనైతే ప్రయాసపడి సహాయం చేశారో, మనము కూడా మన సంఘ కాపరికి కొంచెం మనం కూడా ఏం చేయాలంటే సహకారం అందించే వారంగా ఉండాలి. ఏ విషయం అని ఆలోచన చేస్తే ప్రతి విషయంలోనూ మనము ఆ విధంగా సహాయం చేసే సహకారులంగా మనము ఉండాలన్నమాట. ఆ విధంగా పౌలు విషయంలో మనము నేర్చుకుంటాం. సహకారత్వం అనేది చాలా గొప్పదండి. పరిచర్య విషయంలో అయితే మాత్రం ఇంకా గొప్ప విషయం, సువార్త పనిలో ఇంకా గొప్ప విషయం. ఇంకో మాట నేను చెప్తాను చూడండి. పౌలు సేవ చేస్తున్నప్పుడు, పౌలు మాట్లాడుతున్నప్పుడు ఒక సహోదరిని గురించి మనం వింటాం కదా, లూదియ. ఆమె రక్షింపబడింది, తన కుటుంబాన్ని కూడా రక్షించుకుంది. ఆమె తన కుటుంబం మొత్తం బాప్తిస్మం తీసుకున్న వారుగా మనం చూస్తాం. అటువంటి లూదియాను పోలినటువంటి వారంగా మన జీవితాలు కట్టబడాలి. అంత మాత్రమే కాదు, ఆయన సువార్త చేస్తున్నప్పుడు ఘనత గల స్త్రీలు అని రాయబడి ఉంటుంది. ఘనత కలిగిన స్త్రీలు, ఘనత కలిగిన స్త్రీలు ఎందరో ఆయన మాటలకు ఆశ్చర్యపడి విశ్వసించిన వారుగా ఉన్నారు. ఆ ఘనత కలిగిన స్త్రీలు అనే చోట పేర్లు రాయబడలేదు కాబట్టి అనుకుందాం, సంఘంలో ఉన్న మనమందరి పేర్లు అక్కడ పెట్టుకుందాం. ఘనత కలిగిన పూజ, ఘనత కలిగిన సుమిత్ర, ఘనత కలిగిన వసంత, ఇలాంటి పేర్లు మనం ఎన్నో పెట్టుకోవచ్చు. మనం అందరము ఆ ఘనత కలిగిన స్త్రీల లెక్కలో ఆ జాబితాలో మనము ఉండాలన్నమాట. ధమరి అనే ఒక సహోదరిని కూడా మనం చూస్తాం. ఆమె పౌలు సువార్తను విని దేవుని పట్ల విశ్వాసము కలిగి ఆయన మాటలను హత్తుకునిందిగా చూస్తామన్నమాట. ఎంత గొప్ప సేవ! ఆ గొప్ప సేవలో స్త్రీలు సహకరించారంటే ఎంత గొప్ప విషయం చూడండి. వారి పేర్లు జీవ గ్రంథమందు వ్రాయబడి ఉన్నాయని దేవుడు పౌలు ద్వారా సెలవిస్తా ఉన్నాడు అన్నమాట. ఇంత మాత్రమే కాదు, నేను ఒక విషయం చెప్తా చూడండి. ఆడపిల్ల అన్న తరువాత, అంటే స్త్రీ అన్న తరువాత ఏంటి, గంట బట్టి వంట చేయడము, పరకబట్టి కసువు నూకడము ఖచ్చితంగా జరుగుతాయి. జరగవా? నేను వంట చేయను, నాకు రాదు అంటే అది అబద్ధమే. అట్లీస్ట్ మ్యాగీ చేసే అంత నాలెడ్జ్ అయినా ఉంటుంది కదా, కాఫీ టీ చేసుకునే నాలెడ్జ్ అయినా ఉంటుంది కదా. సో అలా ప్రతి ఆడపిల్ల ఇంటి పనిలో కానీ వంట పనిలో కానీ కొన్ని నేర్చుకొని చేసేటువంటిదిగా ఉంటుంది. మరి అవి ఎంత పర్ఫెక్ట్గా చేస్తామో, ఆ పనులను మనము ఎంత పర్ఫెక్ట్గా చేస్తామో ఈ సువార్త పనిలో కూడా మన సహకారము అంతే ఉండాలని ఇక్కడే చూడండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 15వ వచనం, 2వ అధ్యాయము 15వ వచనం, 14, 15 కలిసి, సారీ 16వ వచనం చదవండి. 2:16.
అట్టి జనము అంటే జనము మధ్యను మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదనియు, నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును.
పడిన కష్టమా? ఇంకెప్పుడండి జీవవాక్యమును చేత పట్టుకుని లోకమందు జ్యోతుల వలె వెలగాలంట. మనము జ్యోతుల వలె లోకమందు వెలగాలంటే మనలో ఏముండాలంటే వాక్యము మనలో స్థిరంగా ఉండాలి. వాక్యము పట్ల మనము బలము కలిగి ధైర్యము కలిగి ఉండాలి. మనలో వాక్యం ఉంటే, ఆ వాక్యము మనలో జీర్ణమైతే, ఆ వాక్యం ద్వారా మన జీవితము మొట్టమొదటిగా మనం అన్వయించుకుంటాం, తర్వాత నేర్పిస్తాం, తర్వాత దానిని బట్టి అనుసరించే వారంగా ఉంటాం. అలాగన మన జీవితాలు వెలిగించబడుతున్నప్పుడు మనం ఇంకొకరిని వెలిగించడానికి లోకమందు జ్యోతుల వలె మనము కనబడాల్సిన వారంగా ఉన్నాం. ఇటువంటి సహకారత్వము సువార్త పనిలో ప్రతి ఒక్క స్త్రీ మనము చేయవలసినటువంటి వారంగా ఉన్నాం. ఇటు హెచ్చరికలు మనము పౌలు ద్వారా పొందుకుంటున్న వారంగా ఉన్నాం అన్నమాట. గమనించండి, ఆలోచన చేద్దాం, ప్రతి ఒక్కరం ఆలోచన చేద్దాం. స్త్రీలంగా మనము చాలా గొప్ప గొప్ప కార్యాలు సంఘంలో చేయొచ్చు. అవన్నీ కూడా ఒక రోజున దేవుడు మనకిచ్చే మహిమ కిరీటము పొందుకోవడానికి ఆ పనులన్నీ, ఆ సహకారత్వం మనకి తోడ్పడుతుందన్నమాట. 4వ అధ్యాయం చదువుకున్నాం కదా ఫిలిప్పీ పత్రికలో, మొదటి వచనం నేను చదువుతాను చూడండి. కాబట్టి నేను అపేక్షించిన ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునయ్యున్న నా ప్రియులారా, ఇట్లు ప్రభువునందు స్థిరులై ఉండుడి. ఏమంటున్నాడు? నేను అపేక్షించిన సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునయ్యున్న నా ప్రియులారా, ఇట్లు ప్రభువునందు స్థిరులై ఉండండి. పౌలు యొక్క ఆనందము, పౌలు యొక్క కిరీటము ఎవరు అని ఆలోచన చేస్తే, ఎవరైతే సువార్త పనిలో సహకారం అందించారో వారిని బట్టి, వారిని ఉద్దేశించి మాట్లాడుతున్న మాటలుగా మనం ఇక్కడ చూస్తామన్నమాట. మీరు స్థిరులై ఉండండి, స్థిరులుగా మనము ఉండాలన్నమాట. ఈ స్థిరత్వం మనలో ఎప్పుడు ఎలా కలుగుతుంది అంటే వాక్యమందు నిలిచినప్పుడు. వాక్యమందు మనము నిలిచిన వారమైతే ఇటు స్థిరత్వం మనలో కనిపిస్తుందన్నమాట. అటు వారి పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉంటాయి. అటువంటి వారి పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉంటాయి. ఈ సందర్భంగా.